అండి అందరికీ అమ్మ రావడం అయిపోయింది, వెళ్ళిపోవడం కూడా జరుగుతుందండి. మూడు రోజులైంది వచ్చి. ఉండమ్మా అంటే లేదులే నాయనా ఈసారి వస్తాలేదు. మా వారి బతిలాడిన కూడా ఉండలేదండి. అది ఇది చేసి పెట్టింది నాకు నచ్చినవి. మా అమ్మ చేతి వంట తిని సంవత్సరం పైన అయిపోయిందండి. అలాగే నేను మా అమ్మకు నచ్చినవి చేసి పెట్టాను. ఇప్పుడు ఏ ట్రైన్కి వచ్చిందో ఆ ట్రైన్కే వెళ్ళిపోతుందండి. జన్మభూమికి వచ్చింది, దానికి వెళ్ళిపో. అదైతే మాకు కొంచెం అవైలబిలిటీగా ఉంటుంది. మధ్యాహ్నం భోంచేసి ఎక్కింది అనుకోండి, ఈవినింగ్ డిన్నర్ టైంకి అందుకోవచ్చు. అందుకని అవి ఇవి పెట్టి చెప్పుకొని అవన్నీ తీసుకున్నామండి. అప్పుడు ఎవ్వలేరు, మధ్యాహ్నం కదా, అంత రష్ లేరు. అంటే ట్రైన్ వచ్చే టైంకి వస్తారు కావాలా. మేము ముందే వచ్చేసాం, కానీ ఆ ట్రైను వన్ అవర్ లేట్ అంట. ఇదిగోండి ఇద్దరం ఒకరినొకరిని చూసుకుంటా. ఇది ఇంకా రైల్వే స్టేషన్ బాగా చేయలేదు. ఇలాంటి వాటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇవి చూస్తే మాత్రం బొమ్మలు ఈజీ అనిపిస్తాయండి, కానీ గీయడం చాలా కష్టం అండి బాబోయ్. మన సంస్కృతి సాంప్రదాయాలకి ఇలాంటి బొమ్మలు నిదర్శనం కదండి. ఇవి చూస్తే కొండపల్లి కొయ్యి బొమ్మలు గుర్తొస్తాయి మనకి. భలే అంటే ఊగత బాగుంటాయి కదా, అందుకని చూసాను. అరటిపళ్ళు తీసుకోవడం మర్చిపోయానండి నేను, అందుకని స్టేషన్కి వచ్చి అరటిపళ్ళు తీసిచ్చాను అమ్మకి. ఇంకా ట్రైను వచ్చేసింది. వచ్చే ముందు ఏంటంటే గూడ్స్ ట్రైన్ వచ్చిందనమాట. భోగిలు లెక్క పెడదాం అనుకున్నానండి, కొంత దూరం లెక్క పెట్టాను, మళ్ళీ మా అమ్మ గుర్తొచ్చేసింది. తర్వాత ఆమెతో కాసేపు మాట్లాడి ఎట్టగలకి వాళ్ళ ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ రాగానే జాగ్రత్త అమ్మ అది ఇది అని చెప్పేసి, అంతే కదండి ఏ బిడ్డకైనా అమ్మ వెళ్తుంటే కూతురు చెప్పద్ది, కూతురు వెళ్తుంటే అమ్మ చెప్తుంది. ఇది జగమెరిగిన సత్యమే కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.